This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
నమస్తే, నా పేరు ప్రశాంతి. సూపర్ సిక్స్ పథకాల అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుతుందని రాష్ట్ర ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు సమ ప్రాధాన్యత ఇస్తూ ఆ దిశగా జనరంజక పాలన అందిస్తున్నామని ఇవాళ విజయనగరంలో మంత్రి శ్రీనివాస్ అన్నారు. ఇప్పటికే పెన్షన్లు పెంపు, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం వంటి పథకాల ద్వారా ప్రజలకు ఆర్థిక ప్రయోజనాలు అందించారు. 15 ఆగస్టు నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నామని మంత్రి చెప్పారు.
సుఖీభవ ఏదైతే మాట ఇచ్చామో, కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తాలూకా వాటా ఇస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు ఫిబ్రవరి నెలలో చెప్పడం జరిగింది. అదే మాట మీద కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 2000 రూపాయలకి మొదటి విడతగా 5000 రూపాయలు జత కలిపి 7000 రూపాయలు రైతులు ఖాతాలో పడడం, అంతేకాకుండా ఎవరైతే రైతులు సాగు చేసుకుంటున్నారో, ఫారెస్ట్ ల్యాండ్ సాగు చేస్తున్నారో వాళ్ళకి అర్హత కల్పించడం, అలాగే టెనెంట్ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మొదటి విడత, రెండో విడత కలిపి రెండో విడతలు ఇస్తామని మాట చెప్పడం, అంతేకాకుండా ఎవరైతే ఇనామదారు ల్యాండ్స్ ఉన్నాయో వాటిని కూడా కలుపుకొని వాటిని కూడా ఇవ్వడం, ఏదైతే చెప్పామో అదే ప్రాధాన్యతతో ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా రేపు ఆగస్టు 15వ తారీఖున స్త్రీ శక్తి మహిళల కోసం ఫ్రీగా బస్సు ఇచ్చి మహిళల తాలూకా అభ్యున్నతి కోసం, మహిళల తాలూకా ఆర్థిక అభివృద్ధి కానీ లేకపోతే వాళ్ళకి సొంత అవసరాలు కానీ ఏవైనా ఉంటే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి పరిస్థితి ఉంటుందని ఒక భావనతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు ఆగస్టు 15వ తారీఖు స్త్రీ శక్తిని పెద్ద ఎత్తున లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో కూడా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ బస్సెస్కి ఎలిజిబిలిటీ క్రియేట్ చేశారు. సుమారు 70% బస్సులు ఎలిజిబిలిటీ క్రియేట్ చేశారు. ఎక్కడైతే ఆపరేషన్స్కి ఇబ్బంది వస్తుందో, ఒక non stop bus limited seats ఉంటాయి కాబట్టి అలాంటి పరిస్థితుల్లోనే అక్కడ అర్హత కల్పించలేదు. కానీ మిగతా బస్సెస్ అన్నింటిలో కూడా స్టేట్ వైడ్ తిరగడానికి అవకాశం కల్పిస్తూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో అదే మాట ప్రాధాన్యతతో ఈరోజు స్త్రీ శక్తి పెద్ద ఎత్తున రేపు ఆగస్టు 15వ తారీఖున లాంచ్ చేయడం జరుగుతుంది. సూపర్ సిక్స్ పథకాల్లో గడిచిన సంవత్సరం కాలంలో అన్ని విధాలుగా ప్రభుత్వం ఏ రకంగా అయితే చేస్తామన్నామో, పెన్షన్ పెంపు కానీ, పెన్షన్ ఎరియర్స్తో 3 నెలల ఎరియర్స్తో పేమెంట్ ఇవ్వడంలో కానీ, డిజేబిలిటీకి 3,000 నుంచి 6,000 చేయడం కానీ, ఎవరైతే మెడికల్ పెన్షన్స్ వాళ్ళకి 5,000 నుంచి 10,000 చేయడం కానీ, మంచానికి పరిమితమైనటువంటి యాక్సిడెంట్ విక్టిమ్స్ కానీ, పెరాలసిస్ పేషెంట్స్ కానీ వాళ్ళకి 5,000 నుంచి 15,000 చేయడం కానీ ఈరోజు చూచా తప్పకుండా మొదటి సంతకంలోనే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పాము, దీపం 2 అది కూడా ఇవ్వడం జరిగింది. రేపు ఆగస్టు 15వ తారీఖున స్త్రీ శక్తి కూడా ఇవ్వడం జరుగుతుంది. గడిచిన సంవత్సర కాలంలో అటు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు కింద తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన కూటమి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం మీద గడిచిన సంవత్సర కాలంలో రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో కానీ, వెళ్ళిపోయినటువంటి పెట్టుబడులు మళ్ళీ పిలిపించి మాట్లాడి తీసుకురావడంలో కానీ, గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి కలవరచడం కానీ, స్కూల్స్ని రిపేర్ బాగు చేయడంలో కానీ, స్కూల్స్ తాలూకు అభ్యున్నతికి, పిల్లల అభ్యున్నతికి ఏ రకంగా చేయాలన్నా కానీ ఇవన్నీ సంవత్సర కాలంలో చేయడం జరిగింది. పాలసీస్ సుమారు 15 పాలసీస్ ఈరోజు ఇండస్ట్రీ పాలసీస్ ఏ రాష్ట్రానికి లేవు. ప్రతి పాసిబిలిటీ ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ పాలసీస్, పాసిబిలిటీ ఉన్న ప్రతి అంశం మీద కూడా ఈరోజు ఒక పాలసీ గైడ్లైన్స్ రిలీజ్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించ.